హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు Northen సైడ్ వంటలు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, అందరు నేర్చుకోవాలనుకుంటారు. ఎస్పెషల్లీ మార్వాడీస్ చేసే వంటలు అంటే ఇంకా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మీకు మార్వాడీస్ చేసేటటువంటి ఒక రెసిపీ మీకోసం నేను చేసి చూపిస్తున్నాను. దానికి కావాల్సినవి ఒక కప్పు పెరుగు, లేకపోతే మజ్జిగ. మీ దగ్గర పెరుగున్నా మజ్జిగున్నా పర్వాలేదు. నేనైతే ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. దానిలో ఒక 4 స్పూన్ల శనగపిండి తీసుకున్నాను. ఇది చక్కగా ఉండలేకుండా నేను కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనికి కొంచెం కారం తీసుకుంటున్నాను, అలాగే కొంచెం పసుపు. ఇవి కూడా చక్కగా కలుపుకుంటున్నాను. కలుపుకొని దీనిలోనికి తగినన్ని వాటర్ పోసుకొని మనం పలచగా చేసుకోవాలి. ఎందుకంటే ఇది శనగపిండి కాబట్టి మనం ఉడికించినప్పుడు ఇది చిక్కగా అయిపోతుంది కాబట్టి దీన్ని మనము చాలా పలచగానే తీసుకోవాలి. ఇందులోనికి నేను సాల్ట్ కూడా తీసుకోలేదు. వీటిని చక్కగా కలుపుకొని మనము గ్యాస్ మీద పెట్టేసి మనం ఉడికించుకోవాలి. శనగపిండి కాబట్టి ఇది ఉడికేటప్పుడు చాలా చక్కగా అయిపోతుంది. అందుకని ముందుగానే పలచగానే మనం తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా పలచగా తీసుకున్న దాన్ని మనం గ్యాస్ మీద పెట్టేసి మనము చిన్న మంట మీద మనం ఉడికించుకోవాలి. ఇదైతే చాలా ఈజీగా చేసుకోవచ్చు, త్వరగా కూడా అయిపోతుంది. మనకి పెరుగు వేసాము, శనగపిండి వేసాము విరిగిపోతుందని చెప్పేసి అట్లా ఏముండదు. ఇదైతే విరిగిపోదు, చాలా బాగుండిద్ది. చూపిస్తున్నాను చూడండి, చూడండి ఏమాత్రం కూడా విరిగిపోలేదు, మనకి చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు టేస్ట్ కోసము కొంచెం సాల్ట్ తీసుకున్నాను. దీంట్లోకి సాల్ట్ అనేది చాలా తక్కువగానే పట్టిద్ది, సరిపోతే మరలా తీసుకోవచ్చు. ఇంకొంచెం సాల్ట్ తీసుకొని ఇది ఇంకొంచెం మనం ఉడికించుకుంటే ఇది మనకి చిక్కగా అయిపోతుంది. దీని టేస్ట్ అయితే చాలా బాగుండేది. Northen సైడ్ ఎక్కువగా మార్వాడీస్ చాలా ఇష్టంగా తింటారు. వీళ్ళు ఎక్కువగా ఏంటంటే నెయ్యి యూజ్ చేస్తారు, మనం ఏంటంటే ఆయిల్ యూజ్ చేస్తాం. వీళ్ళు నెయ్యితో చేసేటటువంటి ఇది రెసిపీ అనేది చాలా టేస్టీగా ఉండిద్ది, ప్లస్ హెల్త్కి చాలా మంచిది కూడాను. దీంట్లో మనం ఇంకేమీ కలపట్లేదు, చక్కగా ఇది మనకి ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని పోపు కోసం నేను కొంచెం నెయ్యి తీసుకుంటున్నాను. ఇది మంచి టేస్ట్ అవ్వాలంటే మనం నెయ్యే తీసుకోవాలి. నేను కొంచెమే తీసుకున్నాను, అది సరిపోతుంది. అందులోనికి కొంచెం మెంతులు తీసుకుంటున్నాము, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం ఆవాలు. మీ దగ్గర చిన్న ఆవాలు ఉంటే ఇంకా బాగుండిద్ది. ఇవి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనికి కట్ చేసినటువంటి అల్లం ముక్కలు నేను చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను, అవి తీసుకుంటున్నాను. ఇది కూడా కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను.
ఇప్పుడు ఇది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసినటువంటి మిర్చి. ఫస్ట్ మనం కారం వేసాము, ఇప్పుడు మిర్చి తీసుకుంటున్నాం. అన్నీ కూడా మనకి సరిపడినంత వరకే తీసుకోవాలి. తర్వాత కొన్ని ఎండుమిర్చి కూడా తీసుకుంటున్నాను. ఇది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర, ఇది కూడా కొంచెం ఫ్రై చేసుకొని దీనిలోనికి మంచి టేస్ట్ కోసం ఇంగువ తీసుకుంటున్నాము. ఇది వేస్తే దీని ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా నేను కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనికి ముందుగా మనము రెడీ చేసి పెట్టినటువంటి పెరుగు శనగపిండి ఇది కూడా నేను కలుపుకుంటున్నాను. ఇదైతే చూడడానికి చాలా బాగుంది, తినేటప్పుడు కూడా మంచి టేస్ట్ తోటి మంచి ఫ్లేవర్ తోటి చాలా బాగుండిద్ది. వేడి వేడి రైస్లోకి అలాగే రోటీస్లోకి చాలా బాగుండిద్ది. చూడండి, అంతా నేను కలుపుకుంటున్నాను, నాకైతే రెడీ అయిపోయింది. ఇంక ఇది మనం ఎక్కువసేపు ఉడికించుకోకూడదు, జస్ట్ ఒక 2 మినిట్స్ అలా అయిపోయిన తర్వాత మనం సర్వ్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీ అయినటువంటి maarvadi kadi ready అయిపోయింది. ఇది చేయటం చాలా ఈజీ, మీరు కూడా చేసుకోండి, తినండి, హెల్తీగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకో రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను.